తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడ్డ ప్రజాప్రభుత్వం కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేసే దిశగా అడుగులు వేస్తుందని Jagtial M L A doctor Sanjay Kumar అన్నారు. Jagtial కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం ప్రారంభానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Jagtial జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ మరియు సెర్ఫ్ ఆధ్వర్యంలో Jagtial నియోజకవర్గంలో రెండు వేల నాలుగు వందల ముప్పై నాలుగు స్వయం సహాయక సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన రెండు కోట్ల పన్నెండు లక్షల వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని చెక్కును పంపిణీ చేశారు. స్వాతంత్రానికి ముందు, స్వాతంత్రం తర్వాత ఇందిరమ్మ కుటుంబం చేసిన త్యాగం, పాలనా విధానం వెలకట్ట లేనిదని ఆయన అన్నారు. దేశంలో తొలి మహిళా ప్రధానిగా, ఉక్కు మహిళగా స్వర్గీయ ఇందిరమ్మ ఖ్యాతి గడించిందని ఆయన గుర్తు చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల రాజగౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళల అభివృద్ధి సంక్షేమం కోసం అనేక చర్యలు తీసుకుంటుందని, మహిళలకు పెట్రోల్ బంకులు ఏర్పాటు, ఆర్టీసీ బస్సులు, సోలార్ ప్లాంట్, స్కూల్ యూనిఫామ్లు మహిళా సంఘాలకు అప్పగించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమంలో డిఆర్డీఓ రఘువరన్, సంబంధిత అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, జిల్లా, మండల, గ్రామ సమాఖ్య సభ్యులు, సెర్ఫ్ సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
పది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలని రిలీజ్ చేయడం జరిగింది సార్. అందులో మండలానికి ఎనిమిది వందల ఐదు సంఘాలకు డెబ్బై ఆరు లక్షలు, సారంగపూర్ మండల్ మొత్తంగా మన Jagtial నియోజకవర్గానికి సంబంధించి రెండు వేల సభ్యులు గారికి బుకేని అందించవలసిందిగా Jagtial అర్ధ గీతం మరి ఆలపించడం జరుగుతుంది. అందరూ కూడా సభ్యులు దయచేసి లేచి నిలబడాల్సింది.
Thank you sir. దయచేసి.
మన ప్రభుత్వము ఈ రెండు మూడు రోజుల్లో ముఖ్యంగా మహిళలందరికీ కూడా ఒక పండుగ వాతావరణాన్ని సృష్టించింది. మహిళల్ని వాళ్ళ ఉన్నతి గురించి ప్రభుత్వం పనిచేస్తుంది. కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తుంది. అందులో భాగంగానే మన జిల్లాలో గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ముందుగా సంఘంలో లేని మహిళలందరూ కూడా సంఘంలో చేర్చుకొని వాళ్ళకు సంఘంలో ఉంటే ఏ అయితే ప్రయోజనాలు కల్పించాలో అవన్నీ కూడా కల్పిస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళందరికీ వడ్డీ లేని రుణాలు కల్పించి దాంతో మంచి మంచి వ్యాపారాలు పెట్టుబడులు పెట్టించి వాళ్ళందరినీ కూడా ఆర్థికంగా పురోగతిలోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. దీంతో పాటు ప్రభుత్వం ఎక్కడ అవకాశం ఉన్నా కూడా మన మహిళలకి మంచి ఆదాయ మార్గాలు, ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు.
అందరికీ ముందుగా ఒక సంవత్సరంలో మనకు ఏవైతే పండుగలు ఉంటాయో దసరా, దీపావళి, బతుకమ్మ, అలాంటి పండుగ వాతావరణం మొత్తం ఒక ఈ నాలుగైదు రోజులలో కనబడుతుంది. దానికి ఒక ముఖ్య కారణం చీరేలు. ఎందుకు అని అంటే ఇప్పటి ఇప్పటి వరకు ఎక్కడా లేని విధంగా ఒక మహిళా సంఘ సభ్యురాలు అంటే ఇంతకుముందు పోతుంటే మహిళా సంఘ సభ్యురాలు అంటే చెప్తే వాళ్ళని గుర్తించేవాళ్ళు, కానీ ఇప్పుడు గర్వంగా ఈ శారీ కట్టుకొని వస్తే వీళ్ళు మహిళా సంఘ సభ్యురాలు అని మనం గర్వంగా చెప్పుకునేటువంటి స్థాయికి మనం ముఖ్యమంత్రి గారి నిర్ణయం తీసుకొని ఈ కలర్ను కూడా సెలెక్ట్ చేసి ఇప్పుడు సార్ చెప్పినట్టు విధంగా ఆకాశమే హద్దు అనే కలర్, ఈ నీలిరంగు కలర్ ఏదైతే ఉందో ఇది నిజంగా మనం సార్ని ఆనంద ఆనందించాల్సినటువంటి విషయము.
రాష్ట్ర ప్రభుత్వము ఇందాక సోదరిమని చెప్పినట్టుగా మహిళల్ని కోటి మంది మహిళల్ని కోటీశ్వరులు చేయాలన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యం దిశగా అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న గౌరవ డిప్యూటీ సీఎం గారు, చీఫ్ సెక్రటరీ గారు అందరు కలెక్టర్లతోటి వీడియో కాన్ఫరెన్స్ తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల నాలుగు కోట్ల రూపాయలని మనకు మహిళా సంఘాలకు సంబంధించినటువంటి మీ ఖాతాల్లో జమ చేశారు. అందులో భాగంగా మన జిల్లాలో పది పాయింట్ అరవై తొమ్మిది కో అరవై తొమ్మిది లక్షల పది కోట్ల అరవై తొమ్మిది లక్షల రూపాయలని మనకి మన దగ్గర ఉన్నటువంటి మూడు కాన్స్టిట్యూన్సీ ఐదు కాన్స్టిట్యున్సీలకు సంబంధించినటువంటి మన గ్రూప్స్ వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. మనకి ఇక్కడ మన జగిత్యాల కాన్స్టిట్యున్సీకి సంబంధించి రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయలని ఈ ఐదు మండలాలకు సంబంధించినటువంటి గ్రూప్కి సంబంధించినటువంటి ఖాతాలో జమ చేయడం జరిగింది. సో రాష్ట్ర ప్రభుత్వము మహిళలకి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అనేకమైనటువంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా మా అక్క చెల్లెలకు శుభాకాంక్షలు తెలియజేస్తాను.
చాలా సంతోషం. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం స్వతంత్రం కంటే ముందు, స్వతంత్రం తర్వాత కూడా ఇందిరమ్మ కుటుంబం ఈ భారతదేశంలో స్వాతంత్రం రావడానికి ఎంత పోరాడిన విషయం మనందరికీ కూడా తెలుసు. వారి తండ్రి కావచ్చు, ఇందిరమ్మ తండ్రి కావచ్చు, తాతలు కావచ్చు, మళ్ళీ వారి కొడుకు, ఇప్పుడు మన్మల దానిక మన్మరాల దానిక. అంటే మన దేశంలో మరి స్వతంత్రం రావడానికి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశ పరిపాలనలో వారి కుటుంబం నిరంతరం మనకు ముందుంది. దాంట్లో భాగంగా ఇందిరమ్మనైతే ఇవాళ కూడా మర్చిపోలేము. మన భారతదేశంలో ఒక గొప్ప మహిళామణి. మరి ఆనాడు యుద్ధ సమయంలో కావచ్చు, లేదా తర్వాత జరిగిన ఎన్నో పరిణామాలు, బ్యాంకుల జాతీయకరణ మొన్న కూడా మాట్లాడినాం, దానివల్లనే ఇవాళ బ్యాంకులు ముందరికి వస్తున్నాయి మనకు రుణాలు ఇవ్వడానికి. అట్లనే ఎన్నో రాజభరణాలు రద్దు కావచ్చు, గరీబీ హఠావ్ అనే నినాదంతో పేదవాళ్లకు వాళ్ళ బీదరికాన్ని పారదోలాలనే పరిస్థితి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, కుటుంబ నియంత్రణ కావచ్చు, చెట్లు పెంచే కార్యక్రమం కావచ్చు, భూ సంస్కరణలు అంటే పెద్ద పెద్ద జమీందారుల దగ్గర మనం చూస్తుంటే ఊర్లలో వందల వందల ఎకరాలు ఉంటుండే, అవన్నీ తగ్గించి సంజయ్ కుమార్ అసంటలో కుటుంబంకు వందల ఎకరాలు ఉంటే దాన్ని ముప్పై ఐదు ఎకరాలు ఉంచాలి, అవి లేకుండా తగ్గించాలి, ఇట్లా అన్నీ కూడా చేసిన గొప్ప నాయకుడు. మరి అంతేకాకుండా గతంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమాలు ఒక్కొక్క ఊర్లో ఏమేమి పేర్లు లేవు కానీ మా అంతర్గామంలో అయితే ఇందిరమ్మ ఇళ్ళనే అంటారు, అంతర్గామంలో అయితే ఇందిరమ్మ ఇళ్ళే అంటారు, లక్ష్మీపురంలో కూడా అంతే అంటారులే, అంతే అంటారు. అంటే ఈ రకంగా ఉన్న సందర్భంలో మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇందిరమ్మ రాజ్యంగా పిలుచుకుంటూ ఒక్క మన నియోజకవర్గానికి మూడు వేల మూడు వందల అరవై తొమ్మిది ఇండ్లు మంజూరు చేసి దాదాపు అవన్నీ కూడా ఇప్పుడు కడతా ఉన్నారు. ఇంకా కొంతమంది కట్టకపోతే ఇవాళ కూడా మంజూరు ఇచ్చినాం. అదేవిధంగా చీరల పంపిణీ ఇప్పుడే చెప్తుంది పండగ వాతావరణం అనేది. పండగ వాతావరణం ఒక్క చీరలతో లేదు, నలభై ఏడు వేల చీరలు పంచినాం. కానీ అసలు పండగ వాతావరణం కొన్ని నెలల నుంచే మొదలైంది. గ్రామాలలో కొత్త రేషన్ కార్డులు, కొన్ని వేల రేషన్ కార్డులు మన దగ్గర ఇచ్చినాం, వాళ్ళందరికీ సన్న బియ్యం ఇస్తున్నాం. అట్లనే గృహజ్యోతి కింద కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం. ఈ రకంగా మనకు ఒక్కటొక్కటి చేస్తున్న కొద్దిగా ప్రజల లోపల ఇందిరమ్మ రాజ్యం అంటే ఏందని వస్తాం. మరి దాంట్లో భాగంగా నిన్నటికి నిన్న మూడు వందల మూడు కోట్లు రిలీజ్ చేసి ఇవాళ మన జగిత్యాలకు రెండు కోట్ల పన్నెండు లక్షల రూపాయల వడ్డీ లేని రుణాన్ని ఇస్తున్న సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, మరి మీ అందరికీ స్ఫూర్తి మన మహిళా నాయకురాలు సీతక్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. జిల్లా వ్యాప్తంగా కావచ్చు, మన ముఖ్యంగా మన నియోజకవర్గంలో మీ మహిళలను సంపన్నం చేయాలనే ఆలోచనతో ఈ మహిళా సంఘాలను సంఘటితం చేస్తూ ఈ మహిళా సంఘాలు లాభాల్లో నడవాలని, అదేవిధంగా ఎక్కడ కూడా కొంతమంది చేతుల్లో ఇబ్బంది పడద్దని చెప్పి నిరంతరం పర్యవేక్షిస్తున్న జిల్లా సర్పు కావచ్చు, మెప్మా అధికారులందరికీ, అన్ని హోదాల్లోని అధికారులకు, మీ ప్రతినిధులకు కూడా ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఇంత తక్కువ సమయంలో వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఇందిరమ్మ ఇండ్లు కట్టుకునే వాళ్లకు, డబ్బు లేని వాళ్ళు, మొదటి లక్ష పెట్టుబడి లేని వాళ్లకు వాళ్ళకు లోన్ వచ్చే విధంగా చూడాలని చెప్పి కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you. ఇక్కడ శుభాకాంక్షలు. సద్వినియోగం చేసే సార్ సార్ సమావేశం అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. మంచిగా.
ఆగే ఎందుకైనా?
ఇప్పుడు నేను ఏమైనా.